దేవుడు వరాలు ఇచ్చిన పూజారి దొరకడం లేదన్నట్టు సన్నవరి ధాన్యం కోసి 2 నెలలు గడుస్తున్నా కాంట జరగడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. నిజాంపేట మండల కేంద్రానికి చెందిన రైతు జిట్ట రమేష్ సన్న రకం వడ్లు సుమారు 250 క్వింటాల వరి ధాన్యం దసరా పండుగ సమయంలో పంట కోసి ధాన్యాన్ని కల్లంలో ఆరబెట్టి 2 నెలలు కావస్తున్నా కాంట జరగడం లేదన్నారు. ఎన్నిసార్లు సొసైటీ నిర్వాహకులకు కాంట చేయమని మొరపెట్టుకున్నా పట్టించుకునే వారే కరువయ్యారని ఆరోపించారు. 2 నెలల నుండి టార్పిన్లకు కూలీలకు కిరాయి ఇవ్వడమే జరుగుతుంది కానీ కాంట జరగడం లేదని రైతు ఆవేదన చెందుతున్నారు.
ఓట్లు పెట్టి దసరా నాడు కోత కోసిన దసరా నుండి ఇప్పటి వరకు నాది కాంటలు కాలేదు, ఏం కాలేదు. 2 సార్లు నాణ్య, 2 సార్లు ఎండపోసి కుప్పలు పెట్టినా ఇడికి 2 నెలలు అవుతుంది, అతిగతి ఏది లేదు. టాపాల రేకు కిరాయిలు 20,000 రూపాయల కిరాయిలు కట్టినా ఈ ప్రభుత్వం పరిస్థితి ఈ రకంగా ఉంది. ఇక మేము రైతులం ఏం చేయాలి, ఏం లెక్క మాది. మాది నిజాంపేట విలేజ్, జిట్టి రమేష్, నిజాంపేట గ్రామం మాది. నేను సన్న ఒడ్లు పెట్టి కోత కోసి 2 నెలలు అవుతుంది, ఇంతవరకు నాకు కాంట కాలేదు. 2 సార్లు నాని, 2 సార్లు ఎండినాయి. సెంట్రోల్ వచ్చి ఎవరు పెట్టుకుంటలేరు. టాపల కిరాయి 20,000 రూపాయల కిరాయిలు కట్టినా నాకు నా దయతలించి అధికారులు దయతలించి నాకు ఒడ్లు కాంట పెట్టుకోగలరని మన.